లేదు సార్ అప్పుడు ఇంటి పెట్టిగా ఉన్నాను సార్ పార్టీలో చేయలేదు సార్ పార్టీ ఆదేశాలు సిరసాభవిస్తాను చెప్పాను పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను ఆదేశ్తో పూజ చేస్తాడు మాట పార్టీ ఆర్టి ఆదేశిస్తూ ఏదో చేస్తా చెప్పాను అన్ని అందరూ వస్తాయి సార్ అర్థం సరే రకాల బెస్ట్ ఎయిక్ అండి ఉద్యోగ ఆర్టీ ఆదేశిస్తే ఏదో చేయలే సిద్దామండి మామూలు అవమానం కాదు సార్ రాయబారం చేశారు సార్ వస్తాన్నారు సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పారు మన వచ్చేసి జనవరి ఇరవై పదో తరగతికి వస్తున్నా ఇరవై తరకు వస్తున్నారండి లేదు అయ్యే చెడుతున్నాం వస్తా ఉన్నారండి చెప్పండి ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను ఆయన వచ్చే సెనింగ్ ఫోన్ చేసి సార్ మీకు ఉన్న స్నేహం చెడుకోకూడదు తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి కొంట్రండించాడు సార్ వచ్చి నిన్న మొన్న స్నేహితులు గారు సార్ నాకు మా సైకిల్ వెళ్ళి ఆరు వేల మంది పోయి వండించాడు సార్ అప్పటి నుంచి మా తగ్గ పర్వచ్చు అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు రాబోతు నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాలి వాళ్ళకి వస్తు వచ్చి ఉండవు చెప్పడం జరిగింది సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత వాసుగారు వైర్ వచ్చానండి ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పొడి చేయండి ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి నేను పని చేస్తాను ఇరవై సీట్ల కోసం అన్ని ఎందుకు ఆహ్వానిస్తారు ఎందుకండి దేనికోసం సేవ చేయాలా మీకు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీటు మీకు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే చెప్పండి సార్ చేస్తా ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత పూర్తిగా పవన్ కళ్యాణ్ జైలు చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు జరిగింది ఇద్దరు ఇంత మాట చేసుకుందాం ముందు మీరు రెండు తీసుకోండి తర్వాత నా మోడీ ఇవ్వండి నేను అడిగి ఉండాలా గారు అటువంటి మాట కూడా పొందడానికి మీకు ఎలా పోయితే మీరని అడగా కదా మీరేం చేస్తారు ఏం చేస్తారు సార్ అలాగే బీజేపీ సార్ వస్తున్నారు వస్తారనుకుంటుంది బీజేపీ నుంచి ఫోన్లో అన్నానండి నాకు అబ్బాయి మా కుటుంబం కోసం కాదు నేను నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తాను చెప్పండి నేను చేస్తాను నూట డెబ్బై సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడే మూడు ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అది ఉంచుకుంటాం చెప్పండి రెండు పెంచకపోతే ఇవ్వండి మూడు ప్రాజెక్ట్ కేతప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోమ్స్టర్ అమిత్ షా గారు తన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి చెప్పండి మీకు సర్వీస్ చేస్తాను అది సీట్ కోసం అది సీట్ కోసం మీరు త్యాగం చేయకండి నన్ను లాక్టం రోడ్ మీద